హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ భాగ్యలక్ష్మి. నేనైతే బాగున్నా అనమాట. ఈరోజు ఈ వీడియోలో అయితే చాలా మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయబోతున్నా. ఏంటంటే ఇప్పటివరకు నాకు కూడా తెలియదు. సో నేను తెలియకపోవడం వల్ల అయ్యో నాకు ఇంకా ఇన్ని రోజులు తెలియదా ఇట్లాంటిది కూడా ఒకటి ఉందని అని చెప్పేసి నేను కొంచెం ఫీల్ అయ్యాను. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసేసుకుంటే ఏదో ఒక్కరికైనా యూజ్ అవుతుందేమో అన్న సంతోషంతో, I mean ఒక్కరికి యూజ్ అయినా చాలు కదండి. మనకు తెలిసింది ఇంకొకరికి చెప్పినప్పుడు వాళ్ళకి ఉపయోగపడిందంటే ఏదో ఒక రోజు ఫలానా వాళ్ళు చెప్పారు అన్న ఫీలింగ్ ఉంటుంది. ఏదో మనకు తెలిసిన విషయం మనం ఇంకొకరితో షేర్ చేసుకున్నాము అని చెప్పే సంతోషం నాకు కూడా ఉంటుందన్నమాట. సో రెగ్యులర్ వ్లాగ్ లాగే వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో ఈరోజు కొంచెం లేయంగానే కొరియర్స్ అనేది ఓపెన్ చేస్తున్నానండి. నిజంగా ఈ కొరియర్స్ అయితే ఆత్మకూరు నుంచి వచ్చాయి. చాలా రోజులు అవుతుందన్నమాట. నియర్లీ నాకు తెలిసి నాకు వచ్చి కూడా 2 మంత్స్ అవుతుంది ఉండొచ్చు, 2 నెలల వరకు అవుతుంది. సో కస్టమర్ అయితే చెప్పారనమాట, పాపం కొంచెం అర్జెంట్ అని చెప్పారు. నాకు ఇంట్లో కొంచెం మ్యారేజెస్ ఉండడం వల్ల బ్లౌజెస్ ఆపాల్సి వచ్చిందనమాట. 3 శారీస్ 1 బ్లౌజ్ అనమాట పంపించింది. టోటల్ 4 బ్లౌజెస్ కంప్లీట్ చేయాలి. ఈరోజు స్టార్ట్ చేస్తున్నాను కదా, 2 డేస్లో కంప్లీట్ అయితే చేసేసేసేయాలి అనుకున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇవి శారీస్ అనమాట. శారీస్ అయితే బాగున్నాయి అనమాట. ఇవన్నీ కూడా స్కై బ్లూ అండ్ కనకాంబరం కాంబినేషన్ ఒకటి, ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్ ఒకటి, ఇంకొక శారీ వచ్చేసి ఇది కూడా కొంచెం అదొక కనకాంబరం pink shade, sorry pink shade and navy blue shade sari అనమాట. ఇంకొకటి కూడా ఇక్కడ నేను ఓపెన్ చేసేది. 3 కూడా పోస్ట్ ఆఫీస్ ద్వారా ఒకళ్ళే పంపించారు, వాణి గారు అనమాట. సో వాళ్ళకి బ్లౌజెస్ అనేది చేసి పంపించాలి. రెండింటికి ఒకటే డిజైన్ అండ్ ఇంకొక రెండింటికి ఏమో కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా అడిగారు. బట్ మంచి డిజైన్స్ సెలెక్ట్ చేసుకున్నారు. డిజైన్స్ కూడా ఇలా చాలా బాగుంటాయి వర్క్ వేసిన తర్వాత. మోస్ట్లీ వీలైతే టైం ఉంది అంటే ఖచ్చితంగా ఈ డిజైన్స్ ఎలా చేశానో ఏంటి అనేది కూడా చూపిస్తానన్నమాట. సో ఇంకా ఇవన్నీ కూడా ఓ పక్కన పెట్టేసేసేసి క్లాత్స్ చూశాను ముందు. ఒక దానికైతే శారీలోదే బాగుంటుంది అనిపించింది. అండ్ ఇంకోటి బ్లౌజ్ పీస్ వాళ్ళే పంపించారు కాబట్టి దానికి కూడా శారీలోదే యూజ్ చేశాను. ఒక 2 శారీస్కి మాత్రం విడిగా కొనుక్కొచ్చాను. ఏంటి అని అంటే ఫస్ట్ శారీలోవి చెక్ చేస్తానండి. అవి బాగుంది వర్క్కి వర్త్ అంటే అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా శారీలో బ్లౌజే వేస్తా. కొన్ని బ్లౌజెస్కి మాత్రం వర్క్ వేసినా కానీ వర్క్ కనిపించదు. అలా అనిపించిన వాటికి మాత్రం శారీలో బ్లౌజెస్ ప్రిఫర్ చేయను, విడిగా హాఫ్ పట్టు క్లాత్ అయితే తీసుకుంటా అనమాట. సో ఇంక ఇవి ఆన్ చేసేసి ఇంకా కస్టమర్కి అయితే వీడియో కాల్ అయితే చేద్దాము అని చెప్పేసి తన నెంబర్ అనేది సెర్చ్ చేస్తున్నాను. దేనికి ఏ డిజైన్స్ అనేది కూడా అన్నీ నాకు ఆల్రెడీ పెట్టారు కదా, ఇంకొకసారి చెక్ చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి నిన్న వేసిన కొత్త డిజైన్ అండి. ఇది కూడా డిజైన్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఒక మిషన్ మీద అదేసేసి ఇంకో మిషన్ మీద కట్ వర్క్ వేసాను అనమాట. అండ్ ఇంకొకటి చెప్పాలి అని అంటే ఈ బ్లౌజెస్ కొంచెం అర్జెంటు, ఇది వేసేసి నేను ఊరికి బయలుదేరాలి. ఎక్కడికి వెళ్తున్నాను అని అంటే మంగళగిరి వెళ్తున్నాను అనమాట. ఓన్లీ ఈ శారీ బ్లౌజ్ వాళ్ళైతే ఓన్లీ కట్ వర్క్ అని అడిగారు. So okay, only cut work అయితే చేసేసేయాలి అనుకొని ఒకవైపు కట్ వర్క్ పెట్టేసి ఇంకోవైపు ఇది కూడా సింపుల్ డిజైన్. ఈ 2 బ్లౌజెస్ కూడా ఒకళ్ళ దగ్గరికే పంపించాలి. కొంచెం కుందన్స్ అవి అతికించి పంపించాలి. అత్తయ్య ఎలాగో కుందన్స్ అవన్నీ అతికిచ్చేసేస్తారు కాబట్టి ఓన్లీ వర్క్ వేసేసి రెడీగా పెట్టేసేసాను అనమాట. అండ్ కట్ వర్క్ హ్యాండ్ కూడా ఇది ఎంతసేపు ఏం పట్టలేదండి, మార్నింగ్ మొదలు పెట్టా మార్నింగే అయిపోయింది. సో అంత ఎక్కువ టైం అయితే పట్టదు ఫ్రేమ్ మార్చడానికి అనమాట. ఇది ఎంబోస్ కట్ వర్క్ అంటారు కదా, అంటే థిక్ స్టిచ్ ఒకదాని మీద ఒకటి 3 సార్లు ఏమో కుట్టిద్ది, 3 సార్లు కుట్టిద్ది, 4 సార్లు కుట్టిద్ది అనమాట. కొంచెం స్టిఫ్గా ఉంటుంది, కస్టమర్ కూడా సాటిస్ఫై అయ్యే విధంగా ఉంటుందని నేను ఎక్కువ మోస్ట్లీ ఇదే ప్రిఫర్ చేస్తాను కట్ వర్క్ అనగానే. ఇంకా అక్కడ నుంచి వచ్చేసి నేను చెప్పాను కదండి కొంచెం మంగళగిరి వెళ్ళాల్సిన పని ఉంది అని చెప్పేసి, ఎందుకు ఏంటి అనేది కూడా ఈరోజు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను అనమాట. ఈ మధ్య కొంచెం హెల్త్ ఇష్యూ నాకు ఎక్కువ వస్తూ ఉంటుంది, నేను మీతో చెప్తున్నాను రోజు ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది అని. సేమ్ అత్తయ్యకి కూడా. సో అత్తయ్యని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళేసి కొంచెం టైం కనుక దొరికితే నేను కూడా ఒకేసారి చెకప్ చేయించుకోవాలి అని చెప్పేసి నేను బయలుదేరాను అనమాట మంగళగిరి అయితే. అండ్ సరే ఓకే అని చెప్పేసి మంగళగిరి బయలుదేరడానికి ఎన్ని స్టాప్స్ అంటే డైరెక్ట్గా నేను విజయవాడ బస్ ఎక్కకుండా వినుకొండ ఎక్కి వినుకొండలో దిగి మళ్ళీ విజయవాడ బస్ ఎక్కినా కానీ అక్కడ విజయవాడ మంగళగిరిలో స్టాప్ లేదంటే మళ్ళీ గుంటూరులో దిగి గుంటూరులో నుంచి మంగళగిరి వెళ్ళా. అక్కడ నుంచి ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్ళానండి, ఎయిమ్స్ హాస్పిటల్. బట్ ఏంటి అంటే ఇక్కడ ఓపీ మనకి 10 రూపీస్ పడుతుంది. అండ్ చూడటానికి కూడా చాలా బాగా చూస్తారు. యాక్చువల్లీ నేను వెళ్ళిన రోజు ఎక్స్రేస్ అవన్నీ తీశారు, రిపోర్ట్స్ రావడానికి నెక్స్ట్ డే పట్టిద్ది అని చెప్పేసి ఇంకా నేను బట్టలు తీసుకెళ్ళలేదు కదా, సో ఇంకా ఆ రోజు నైట్ మళ్ళీ గుంటూరులోనే స్టే చేద్దాం, గుంటూరులో ఇంకో అత్తయ్య వాళ్ళు ఉన్నారనమాట. సో ఇంకా అక్కడ వచ్చేసి కొంచెం సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్ళేసి కొంచెం చిన్న షాపింగ్ అవన్నీ చేసేసేసి, అంటే డ్రెస్ తీసుకెళ్ళలే కాబట్టి డ్రెస్సెస్ కొనుక్కోవాలి కదా, నైట్ డ్రెస్ ఒకటి, నార్మల్ టాప్ ఒక లెగ్గిన్ ఒకటి తీసేసుకొని ఇంకా అక్కడ నుంచి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి నైట్ కొంచెం ఫ్రెష్ అప్ అయిపోవచ్చు అని చెప్పేసి అనుకున్నానండి. యాక్చువల్లీ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఏమవుతుంది అంటే ఎక్స్రేస్ అవన్నీ తీసుకున్నాం కదా, నెక్స్ట్ డే రిపోర్ట్స్ అని చెప్పారు. ఓకే నెక్స్ట్ డే రిపోర్ట్స్ కదా, ప్రజెంట్ అయితే నార్మల్గా ఇవన్నీ రిపోర్ట్స్ ఇచ్చేసేసుకున్నాము. ఆ రోజు ఫస్ట్ రోజు అయితే అత్తయ్యకి చూపించానమాట, ఆర్థోపెడిక్స్ డాక్టర్కి చూపించాము. అండ్ ఎక్స్రే తీసే టయానికి 4 అయింది. సో నెక్స్ట్ డే రమ్మన్నారు. బ్లడ్ టెస్ట్లు అవన్నీ చేయించాము, ఆ రిపోర్ట్స్ వచ్చేసేసాయి, అవన్నీ కూడా రేపిస్తాము అని చెప్పేసేసారనమాట. సో ఇంకా అక్కడ నుంచి నేను మీకు చెప్పాను కదా సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్ళి బట్టలు తీసుకున్నామని చెప్పేసి. సో ఇంకా నా వరకే తీసుకున్నాము, అత్తయ్యకి ఆల్రెడీ ఉన్నాయన్నమాట. అత్తయ్య ఎప్పుడు గుంటూరులో స్పేర్ అనేది బట్టలు ఉంచేసుకుంటారు. నేనేంటి అని అంటే నేను ఎక్కువ రాను కదండి, నేను ఎక్కడికి వచ్చినా కానీ స్టే చేయను ఫస్ట్. నాకు ఎక్కడన్నా స్టే చేయడానికి కొంచెం ప్రాబ్లం అనమాట. గుంటూరు వరకు ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే పుట్టి పెరిగిన ఏరియా కాబట్టి నేనైతే. సో ఇక్కడ ఈ పువ్వులు బాగున్నాయి కొందాం అనుకుంటే 150 చెప్పాడు, బట్ 100 రూపీస్కి ఇస్తా అన్నాడు. 100 రూపీస్కి వర్త్ అనిపించింది. అండ్ ఇక్కడ దారిలో వెళ్తూ ఉంటే ఇక్కడ ఈ కోట్ అయితే కనిపించింది అనమాట. ఏడవకురా ఏడవకురా కన్నా అప్పు చేసి కొన్నా అని చెప్పేసి నాకు నిజంగా నవ్వు వచ్చిందనమాట. నేను కూడా మిషన్స్ మీద ఇదే రాసుకోవాలి. చాలామంది అమ్మ ఇన్ని లక్షలు పెట్టి మిషన్ కొనిందా, ఈ అమ్మాయికి ఎంత వచ్చేస్తుందో అనుకుంటున్నారు. ఏం లేదండి, నేను కూడా అన్నీ అప్పు చేసే కొన్నా అనమాట. సో ఆ కోట్ చూడంగానే ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించి పిక్ తీసాను. ఇంకా నైట్ ఫ్రెష్ అప్ అయ్యాను కదా, అండ్ నైట్ గుంటూరులో తీసుకున్న లెగ్గిన్ అనమాట ఇది. సో కొంచెం హోల్సేల్ కాస్టే పడింది, ఎప్పుడు 600 450 అట్లా పడతాయి అనమాట లెగ్గిన్స్. గుంటూరులో కొంచెం హోల్సేల్ కాబట్టి అక్కడ తీసుకున్నాను. అండ్ ఇది మా పాతిల్లు అండి, నాకు నిజంగా ఇక్కడ చాలా ఇష్టం అనమాట ఈ ఏరియా ఇదంతా కూడా. సో ఇక్కడ చాలా కాలం ఉన్నాను. సో నేను వెళ్ళాను అని అంటే ఆ ఇంటిగల్ లాంటిని కలవకుండా అయితే రాను. సో ఇంకా అక్కడ నుంచి మళ్ళీ మంగళగిరి వెళ్ళిపోయి హాస్పిటల్కి వెళ్ళాను.
ఈరోజు నేను కొంచెం టెస్టులు చేయించుకోవాలి. ఏంటి అని అంటే నేను మీకు చెప్పాను కదా నాకు చలిగాలి పడట్లేదు అని చెప్పేసి, ఇంక అందుకని ఫస్ట్ ముక్కు ఎక్స్రే తీపించుకోవాలి అనుకుంటున్నా. నాకు ఎందుకు చలిగాలి పడట్లేదు అండ్ వాతావరణం ఎందుకు చేంజ్ అయితే పడట్లేదు, వాటర్ మారితే ఎందుకు పడట్లేదు, అసలు ఏంటి ప్రాబ్లం అనేది 1-2 రోజులు అయితే ఓకే అనుకోవచ్చు, కానీ ప్రతిసారి అదే ప్రాబ్లం వస్తుంది, ఖచ్చితంగా టెస్ట్ చేయించుకోవాలి అనుకున్నాను అనమాట. సో ఇంకా అంతలోపు అక్కడ ఇది వచ్చేసి లోపల అది మనకి ఎక్స్రే తీస్తారు కదా, అది ముక్కు ఎక్స్రే తీయాలన్నారు. సో అక్కడ రూమ్ దగ్గర బయట కోతులు ఉంటే వాటిని కూడా ఊరుకోకుండా ఫోటో అయితే తీసానమాట. సో చాలా కోతులు అయితే ఇంకా లోపలైతే ఉన్నాయి. అండ్ అక్కడ బయట నుంచి వచ్చే వే కూడా ఉన్నట్టుందండి. సో అందుకనే కోతులు అయితే కనిపిస్తున్నాయి అనమాట. అండ్ ఈ ఎక్స్రే తీసేది కూడా కొంచెం వెరైటీగా అనిపించింది. సో ఇక్కడ చూపిస్తున్నా చూడండి, అక్కడ వచ్చేసి ఒక సైడ్ పెద్దగా ఉంది కదా, అక్కడ ముక్కు పెట్టాలంట. సో ముక్కు పెట్టి ఎక్స్రే తీశారు. కొంచెం ఫస్ట్ చూడంగానే ఏంటి ఇదని భయం అనిపించింది, కానీ తర్వాత ఓకే. సో ఇది మనకు హాస్పిటల్ మొత్తం కూడా. నేను ముక్కు ఒకటి పన్ను ఒకటి రెండు చూపించుకోవాలనుకున్నా. పంటికి మాత్రం సర్జరీ చేయాలన్నారు, కొంచెం చిగురు కట్ చేయాలంట, ఎముక కట్ చేయాలంట, సర్జరీ పడిద్ది అన్నారు. బట్ అపాయింట్మెంట్ మాత్రం 3 మంత్స్ తర్వాత వచ్చింది నాకు సర్జరీకి. అండ్ ముక్కుకి వచ్చేసి సైనస్ ప్రాబ్లం ఉంది అని చెప్పేసేసారనమాట. అండ్ బయట వాతావరణం కొంచెం పడదు కాబట్టి మాస్క్ వేసుకొని బయటకు వెళ్ళమన్నారు, అంటే నాకు బయట వాతావరణం పడదు కాబట్టి. సో ఈ హాస్పిటల్ అని నేను స్పెసిఫిక్గా మీకు ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే కొంచెం ఎక్కువ ఖర్చు పెట్టలేము అన్న వాళ్ళకి ఈ హాస్పిటల్లో కొంచెం అన్నీ కూడా ఇది సెంట్రల్ గవర్నమెంట్ హాస్పిటల్ లాగా అండి. సో కొంచెం తక్కువ కాస్ట్ పడతాయి, ఫ్రీ అయితే కాదు, పడేవి కొంచెం తక్కువ కాస్ట్ పడతాయి అన్నమాట. సో ఇంకా అవి టెస్ట్లు అవన్నీ చేసుకున్నాక ఫైనల్లీ ఆ రోజు కంప్లీట్ అయిపోయింది. నాకు 2 టెస్ట్లు అయిపోయాయి అనమాట. ఇంకోటి చేయించుకోవాలి, ఇంకా టైం లేదు. అప్పటికే 2 డేస్ ఉన్నాను. ఇంకా 10 డేస్ తర్వాత మళ్ళీ రమ్మన్నారు డాక్టర్ కదా అని. ఆ రోజు వచ్చి మిగతాయి చేయించుకోవాలి అనుకున్నాను. ఒక ప్రాబ్లం అయితే ఒక రోజులో అయిపోతాయి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మళ్ళీ టైం పట్టిద్ది. సో 10 డేస్లో మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి. ఇంకా అక్కడి నుంచి ఇంకా ఇంటికైతే వచ్చేసేసానండి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత 2 డేస్ వర్క్ స్టార్ట్ చేయకపోతే మిషన్ చూసేసరికి ఏంటో దుమ్ము దుమ్ముగా అనిపించింది. యాక్చువల్లీ 2 రోజుల క్రితం కూడా దుమ్ముగానే ఉంది, కానీ మనం బయటికి వెళ్ళొస్తే ఇంకా దుమ్ము కనిపిస్తుంది. అంటే అప్పటిదాకా మన కళ్ళు అనేది రోజు చూస్తున్నప్పుడు కొంచెం దుమ్ము కూడా ఇది ఏముందిలే అన్నట్టు అనిపిస్తుంది, కానీ బయటికి వెళ్ళి వచ్చేసరికి మిషన్కి ఉండే డస్ట్ అదంతా కనిపిస్తుంది. అలా కాదు, ఈరోజు మిషన్స్ అన్నీ క్లీన్ చేయాలి అని మార్నింగ్ 8కి వచ్చాను. 8కి వచ్చి 11, 12 దాకా కిందనే ఉన్నాను. కొంచెం ఫ్రెష్ అయ్యి మిషన్ దగ్గరికి రావాలి అని చెప్పేసి ఇంకా పైకి వచ్చేసేసి ఇదంతా క్లీన్ చేసి ఉప్ప తీసేసి కడిగి ఆ స్ప్రింగుల్లా ఉంటాయి కదా అవి కూడా కొంచెం క్లీన్ చేసేసి అవి వచ్చేసి కొంచెం సర్ఫ్ వాటర్లో చేసేసేయమన్నారు. టెక్నీషియన్కి కాల్ చేసి ఇవి ఎలా క్లీన్ చేయాలి అని అడిగితే మిగతా అంతా కూడా కొంచెం కోలిన్ ఆయిల్ వేసేసి క్లీన్ చేసేసాను అనమాట. లోపల పార్ట్స్ అయితే ఏంటంటే ఆయిల్ వాటర్ యూస్ చేయొద్దండి. టేబుల్ వరకు కోలిన్ వేసి క్లీన్ చేశాను. టేబుల్ కూడా పైన కొన్ని కొన్ని పార్ట్స్ వచ్చేసి ఆయిల్తోనే క్లీన్ చేశాను. ఎందుకో మళ్ళీ కోలిన్ వేయటానికి కూడా నాకు కొంచెం భయం అనిపించేసింది అనమాట.
అండ్ చాలా డస్ట్ అయితే ఉండిపోయింది మిషన్ లోపల, కొంచెం కాదు. అండ్ లోపల లోపల దారాలు అయితే చాలా ఇరుక్కుపోయాయండి. మీకు ఇప్పుడు చూపించేది కొంచెమే కానీ కింద బాబీ నుంచి తీస్తుంటే దారాలు కుప్ప అయితే ఊడిపోయాయి. సో చూసారు కదా, ఇవన్నీ ఉప్ప తీసేసి డస్ట్ అంతా క్లీన్ చేస్తున్నాను అనమాట. సో ఈ పార్ట్స్ కూడా కొంచెం ఆయిల్తోనే నేను క్లీన్ చేస్తున్నాను, వాటర్ కానీ పెట్రోల్ కానీ ఏమీ యూస్ చేయట్లేదు. లోపల స్పేర్ పార్ట్స్ అయితే కొంచెం పెట్రోల్తో క్లీన్ చేస్తే బాగుంటుంది అన్నారు. లోపల స్పేర్ పార్ట్స్ నేను కదిలీలే కదా. సో మొత్తం చాలా రోజుల తర్వాత మిషన్ వెనకాల ఉండే కుప్ప దారాలను తీసేసి ఒక బకెట్లో పడేసా. ఇంకా ఆ రోజు క్లీన్ చేసేసి వర్క్ స్టార్ట్ చేశాను అనమాట. ఈ బ్లాగ్లో అయితే మీకు ఆ ఎయిమ్స్ హాస్పిటల్ గురించి చెప్పాలనుకున్నాను. ఎయిమ్స్ హాస్పిటల్ వచ్చేసి మంగళగిరి బస్ స్టాండ్ నుంచి 20 రూపీస్ ఛార్జ్ అయితే పడింది. బట్ బాగుంది, డాక్టర్స్ అయితే చాలా ఫ్రీగా మాట్లాడారు, ఎవరు కోపంతో కసిరించుకుంటున్నారు అట్లా ఏమనిపించలేదండి. సో అందుకే మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.